చాలా బలంగా కోరుకున్నారు. ఆ అమరావతి రాజధాని విషయంలో అమరావతి అభివృద్ధి త్వరగా జరగాలి, అది కూడా చంద్రబాబు నాయుడు గారు అలాగే నరేంద్ర మోడీ ఇద్దరు కలిస్తేనే జరుగుద్ది అనేది. అయితే ఇప్పుడు తాజాగా జరిగిన సభతో వాళ్ళు కోరుకున్నది జరిగిందా, వాళ్ళు కోరుకున్నది ఇదేనా అనేది ఒక ప్రశ్న. వాళ్ళు ఏం కోరుకున్నారు? చాలామంది ముందు సభకు ముందు చాలామంది మీడియాతో మాట్లాడారు, చాలామంది రైతులు, మహిళలు మాట్లాడారు, మహిళా రైతులు కూడా. మేము దేనికోసమైతే ఉద్యమించామో, మేము దేని ఏది కోరుకుంటున్నాము అంటే ఆ అమరావతికి చట్టబద్ధత కల్పించాలి, అంటే నోటిఫై చేయాలి అమరావతిని. అదే గనక చేస్తే, చట్టబద్ధత కల్పిస్తే రేపొద్దున ఎవరు అమరావతిని కదల్చలేరు అనేది. అంటే ఓకే, మళ్ళీ అధికారంలోకి బాబు గారే వస్తారనేది ఒక బలమైన నమ్మకంతో ఉన్నారు, వస్తే ఓకే. ఒకవేళ రాకుండా వైసీపీ అధికారంలోకి వస్తే మళ్ళీ అమరావతికి ప్రాధాన్యత ఇస్తారా లేదా అనేది ఒక డౌట్. అందుకే వేల ఎకరాలు భూములు ఇవ్వడానికి ముందుకొచ్చే రైతుల్లో మొదటి సందేహం అదే.